Hi friends, so ఈ వీడియోలో మనం instagram reel వీడియోస్ని వాటర్ మార్క్ లేకుండా ఎలాంటి యాప్ యూజ్ చేయకుండా హై క్వాలిటీలో విత్ మ్యూజిక్ తోటి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో ముందుగా మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇక్కడ రీల్స్ అనే ఆప్షన్లో ఇలా reel వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, ఇందులో మనకి ఇక్కడ ఏదైనా ఒక వీడియోని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ షేర్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఇన్స్టాగ్రామ్లోనే డౌన్లోడ్ అనే ఆప్షన్ వచ్చింది చూడండి. సో ఆ డౌన్లోడ్ బటన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు వీడియో డౌన్లోడ్ అవుతుంది, మంచి క్వాలిటీలో డౌన్లోడ్ అవుతుంది, విత్ మ్యూజిక్ కూడా వస్తుంది. కానీ మనకు వాటర్ మార్క్ అనేది వస్తూ ఉంటుంది చూడండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, మనకు ఆ మధ్య మధ్యలో ఇలా వాటర్ మార్క్ అనేది వస్తుంది. ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది అక్కడ పడతా ఉంటుంది చూడండి ఇక్కడ. సో చూసారు కదా, ఇలా వాటర్ మార్క్ వస్తుంది. మరి వాటర్ మార్క్ రాకుండా విత్ మ్యూజిక్ తోటి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు చూపిస్తా చూడండి. సేమ్ మళ్ళీ షేర్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ మన కింద కాపీ లింక్ అనేసి ఉంది కదా, సో ఆ వీడియో లింక్ను కాపీ చేసుకోవాలి. మీరు ఏ వీడియోని అయితే డౌన్లోడ్ చేయాలనుకున్నారో ఆ వీడియో లింక్ను కాపీ చేసుకొని మీ ఫోన్లో ఏ బ్రౌజర్ ఉంటే కనుక ఆ బ్రౌజర్ ఓపెన్ చేయండి. సో నేను మామూలుగా క్రోమ్ బ్రౌజర్ అయితే కనుక ఓపెన్ చేస్తున్నాను. సో ఆ విధంగా ఓపెన్ చేసినాక ఇక్కడ సెర్చ్లో మీరు instagram video download అని సెర్చ్ చేయండి. ఇక్కడ instagram video download అని సెర్చ్ చేయగానే ఇక్కడ మనకు చాలా సైట్స్ వస్తూ ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా వెబ్సైట్స్. ఇందులో మనం ఏది యూజ్ చేసినా వర్క్ అయితే అవుతూ ఉంటుంది. సో నేను ఇక్కడ చూడండి ఐగ్రామ్ డాట్ వరల్డ్ అనేసి ఉంది చూసారా. సో నేను కనుక ఇక్కడ ఐగ్రామ్ డాట్ వరల్డ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. మీరు ఇక్కడ ఏ సైట్ని సెలెక్ట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. నేనైతే ఐగ్రామ్ డాట్ వరల్డ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేసి ఉంది కదా, సో అక్కడ మనం కాపీ చేసుకున్న లింక్ను పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసినాక ఇలా యాడ్స్ వస్తే కనుక క్లోజ్ చేసుకొని కింద డౌన్లోడ్ అని ఉంది కదా, ఆ డౌన్లోడ్ బటన్ మీద ట్యాప్ చేసుకొని యాడ్స్ వస్తే క్లోజ్ చేసుకొని చూడండి, మన వీడియో అనేది ఇలా ఆటోమేటిక్గా అక్కడ చూపిస్తూ ఉంటుంది చూడండి ఇక్కడ హై క్వాలిటీలో. ఇక్కడ కింద డౌన్లోడ్ బటన్ ఉంది కదా, ఆ డౌన్లోడ్ బటన్ మీద ట్యాప్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన వీడియో అనేది చూడండి డౌన్లోడ్ అవుతుంది చూడండి. సో ఇలా మన వీడియో అనేది ఇలా డౌన్లోడ్ అవుతుంది విత్ మ్యూజిక్ తోటి, వాటర్ మార్క్ కూడా రాదు, హై క్వాలిటీలో డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఓన్లీ ఐగ్రామ్ డాట్ వరల్డే కాదు, సో మనకు అక్కడ వచ్చిన ప్రతి ఒక్క సైట్ కూడా అయితే వర్క్ అవుతూనే ఉంటుంది చూడండి. ఇక్కడ స్నాప్ ఇన్స్టా అనేసి ఉంటుంది, దాని కింద చూడండి ఇక్కడ ఫాస్ట్ డిఎల్ అనేసి ఉంది. ఇవన్నీ కూడా వర్క్ అవుతూ ఉంటాయి. మీరు కాపీ చేసుకున్న లింక్ని అక్కడ పేస్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకుంటే మనకు వాటర్ మార్క్ లేకుండా ఈజీగా డౌన్లోడ్ అవుతూ ఉంటాయి.